భారత యువ క్రికెటర్ వైభవ్ సూర్యవంశీ సరికొత్త చరిత్ర సృష్టించాడు. యూత్ వన్డేలో అత్యధిక సిక్సర్లు బాదిన ఆటగాడిగా నిలిచాడు. ఈ క్రమంలో ఉన్ముక్త్ చాంద్ పేరిట ఉన్న ప్రపంచ రికార్డును వైభవ్ సూర్యవంశీ బద్దలు కొట్టాడు. ఆస్ట్రేలియా అండర్ నైన్టీన్ జట్టుతో రెండో యూత్ వన్డే సందర్భంగా వైభవ్ సూర్యవంశీ ఈ ఘనత సాధించాడు. ప్రస్తుతం ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న భారత్ అండర్ నైన్టీన్ జట్టు మూడు మ్యాచ్ల యూత్ వన్డే సిరీస్లో ఆడనుంది. ఈ సిరీస్లోనే వైభవ్ సూర్యవంశీ దుమ్మురేపుతున్నాడు. వరుసగా రెండు మ్యాచ్ల్లో విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. తొలి మ్యాచ్లో ఇరవై రెండు బంతుల్లో ముప్పై ఎనిమిది పరుగులు చేసిన సూర్యవంశీ రెండో వన్డేలో అరవై ఎనిమిది బంతుల్లో డెబ్బై పరుగులు బాదాడు. తన ఇన్నింగ్స్లో ఆరు సిక్సర్లు కొట్టిన వైభవ్ ఉన్ముక్త్ చాంద్ పేరిట ఉన్న వరల్డ్ రికార్డును బ్రేక్ చేశాడు. యూత్ వన్డే క్రికెట్లో అత్యధిక సిక్స్లు బాదిన క్రికెటర్గా నిలిచాడు. ఉన్ముక్త్ చంద్ ముప్పై ఎనిమిది సిక్స్లు బాదగా సూర్యవంశీ ముప్పై తొమ్మిది సిక్స్లతో అతన్ని అధిగమించాడు. ఇంగ్లాండ్ పర్యటనలోనూ వైభవ్ సూర్యవంశీ సత్తా చాటాడు. ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో డెబ్బై ఎనిమిది బంతుల్లో నూట నలభై మూడు పరుగులు చేశాడు. అతను ఆడే విధానం, సిక్స్లు కొట్టే తీరు యువరాజ్ సింగ్ ను గుర్తు చేస్తోందంటూ క్రికెటర్ విశ్లేషకులు కామెంట్ చేస్తున్నారు. కాగా ఈ మ్యాచ్లో వైభవ్ బాదిన ఒక సిక్స్ అయితే స్టేడియం బయటకు వెళ్ళింది. జాన్ జేమ్స్ వేసిన షార్ట్ బాల్ ను బ్యాక్వర్డ్ స్క్వేర్ లెగ్ గా దిశగా స్టేడియం బయటకు పంపాడు. ప్రస్తుతం ఈ సిక్స్ కు సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. కాగా యూత్ వన్డేలో మరిన్ని రికార్డులను కూడా ఈ టీనేజ్ సెన్సేషన్ తన ఖాతాలో వేసుకున్నాడు. యాభై రెండు బంతుల్లోనే సెంచరీ, ఒకే ఇన్నింగ్స్ లో అత్యధిక సిక్సర్లు బాదిన ఇండియన్ బ్యాటర్, పదమూడేళ్ల నూట ఎనభై ఎనిమిది రోజుల వయసులోనే సెంచరీ చేసిన ప్లేయర్ గాను ఘనత సాధించాడు. అలాగే రంజీ ట్రోఫీలో పన్నెండేళ్ల రెండు వందల ఎనభై నాలుగు రోజుల వయసులోనే అడుగుపెట్టిన ఆటగాడిగా రికార్డులకెక్కాడు. వీటితో పాటు ఐపీఎల్లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన అత్యంత పిన్న వయస్కుడిగాను, యూత్ టెస్టులో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన భారత ఆటగాడిగాను నిలిచాడు.